కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో రెండో అతిపెద్ద చెరువైన పరికి చెరువు అరవై రెండు ఎకరాలు ఉంటే ఇప్పుడు మాత్రం పదహారు ఎకరాలకు కుదించుకుపోయిందంటే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుముందు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటించి స్థానిక సమస్యలపై స్పందించారు. పరికి చెరువును పరిశీలించిన ఆమె చెరువును పరిరక్షణ కోసం ఎన్నో కేసులు పెట్టారు. కానీ పొలిటికల్ మేనేజ్మెంట్ చేస్తూ చెరువు తినేశారు. దీనిలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఇప్పటి కూడా ఇక్కడ నిర్మాణంలో ఉన్న ఇళ్ల పహానీలు చూస్తే ఎస్టీఎల్లో ఉన్నట్టు చూపిస్తున్నాయి. ఎస్టీఎల్లో ఉన్నప్పటికీ నిర్మాణాలకు ఎలా అనుమతిస్తున్నారు? హైడ్రా కమిషన్ ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఎమ్మెల్యే గతంలో టీడీపీలో ఉండి బీఆర్ఎస్ లోకి వచ్చారు. రేపు ఎక్కడ ఉంటారో తెలియదు. స్థానిక ఎమ్మెల్యే అండదండలతోనే చెరువు కబ్జా జరిగింది. ఇప్పుడు నిర్మాణంలో ఉన్న చాలా ఇళ్లు ఎస్టీఎల్లోనే కడుతున్నారు. హైడ్రా కమిషన్ వాటిని కూల్చేయాలి. పేదవాళ్ళ ఇల్లే కాదు, పెద్దవాళ్ళ ఇల్లును కూడా కూల్చేస్తామని మెసేజ్ ఇవ్వాలి. పరికి చెరువు కాపాడటంలో నేను ముందుంటాను. పరికి చెరువును హైడ్రా కమిషన్ కాపాడాలని కవిత కోరారు. అలాగే మల్లంపేటలో మనుజుగౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ జాగృతిలో భారీ ఎత్తున మహిళలు, యువకులు చేరికలు జరిగాయి.
బాలాజీ ఎన్క్లేవ్ కాలనీ పరిస్థితి రాకుండా చూసుకుంటామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఇవాళ ఏం ఓట్లు లేవు. ఇప్పుడేమైనా ఎలక్షన్లు ఉన్నాయా అక్క? ఎలక్షన్లు ఉన్నాయా ఇప్పుడేమన్నా? మేమైనా ఓట్లు అడగడానికి వచ్చినామా? కేవలం మనకు ఉండే సమస్యలు వాటి మీద పోరాటం చేయడానికి వచ్చినాం. ఇవాళ మీ అందరికీ నేను ఇంకో మాట కూడా చెప్పాలి. మా మనోజ వాళ్ళందరూ కూడా నన్ను ఇంతవరకు కూడా పిలిచి అన్నం పెట్టి ఆదరించి బతుకమ్మలాడిన వాళ్ళు, మీకు నా విషయం తెలియాలి. నన్ను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే ఇరవై ఏళ్ళు నా పార్టీ నా కుటుంబం అనుకొని పనిచేస్తే సస్పెండ్ చేసి నడి రోడ్డు మీద పడేసిరు. కానీ నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన బిడ్డను, తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డను, భయపడేది ఏం లేదు. ఆనాడు రోడ్ల మీద ఉండే కొట్లాడినా ఇవాళ కూడా రోడ్ల మీద ఉండే కొట్లాడతా. కాకపోతే నా నాన్న నీడ నా పార్టీ నీడ లేదని చాలా మంది అంటున్నారు. నాకు మాత్రం మా తెలంగాణ ఆడబిడ్డల నీడ ఉందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. మీ సపోర్ట్ ఉంటే చాలు, నాకెవరు అవసరం లేదు. మీ అండ ఉంటే చాలు, నాకెవరు అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు పనిచేసినా మీకోసమే పనిచేసిన, అధికారంలో ఉన్నా లేకున్నా ఇప్పుడు కూడా అదే పని చేస్తా, దానికోసమే ముందుకెళ్తున్నా. సరిగా పోతుంటే అట్లాంటి తొవ్వల కఠినమైన తొవ్వ కాబట్టి కష్టాలు ఉంటాయి, ఉన్నా సరే ముందుకే పోతా, పనిచేస్తా. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక్కసారి బలంగా నిర్ణయం తీసుకుంటే ఏం చేయగలుగుతారో చేసి చూపిద్దామనే ప్రయత్నం చేస్తున్నా. చూపిద్దామా మరి? జాగృతి నుండి ప్రజా సమస్యల మీద కొట్లాడదాం, ఖచ్చితంగా ముందుకే పోదాం, ఆగేది లేదు, వెనక్కి తగ్గేది లేదు. ఏమంటారు? తగ్గేదే లేదా?
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటన చేస్తా ఉన్నాం. మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అంటే కొత్తగా పేరు మార్చి కబ్జాలపూర్ అని చెప్పి ఏమన్నా పేరు పెట్టాలేమో అనే పరిస్థితి ఇక్కడ కనబడుతున్నది. ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని పార్టీలు మారినా, ఎందరు నాయకులు మారినా ప్రజల పరిస్థితి మాత్రం అట్లానే ఉన్నది. వసతులు లేనటువంటి పరిస్థితి అడుగడుగునా కనబడుతుంది. ఆఖరికి మేము కొన్ని గల్లీలలో, బస్తీలలో తిరుగుతుంటే బొందలగడ్డ కోసం ఇచ్చిన రెండు ఎకరాలను కూడా కబ్జా పెట్టినటువంటి నాయకులు ఇక్కడ కనబడ్డారు. మరి మేము ఇవాళ కోరేది ఒకటే, హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉండి, చుట్టుపక్కల ఉండి ఇక్కడి ప్రజల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంటే ఇంకా హైదరాబాద్కు దూరంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం ఆలోచన చేసుకోవాలి. రెండు, ఏవైతే చుట్టూ కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటి నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్ ఉందో, అదేవిధంగా చాలా medical colleges, Mallareddy medical college నుంచి కూడా వచ్చేటటువంటి వేస్ట్ ఏదైతే లింగం చెరువు లాంటి చెరువులలో నింపుతా ఉన్నారో వాటికి జవాబుదారీగా ఏంది అన్నది ఇంతవరకు ఎవరు మాట్లాడటం లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీని తిట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు ప్రజలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా ఈ నాలుగైదు గంటలకు ఈ మల్లంపేటలో వచ్చే వాసన వస్తూనే ఉన్నది, లింగం చెరువులో కలిసే మురికి కలుస్తూనే ఉన్నది, దాని నుండి వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి. మరి ఏ సమస్య తీరనప్పుడు ప్రభుత్వాలు మారి ఏం లాభం అని ప్రజలు అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ జనం జనం బాట పేరుతోని జాగృతి చేస్తున్నది ఇదే. ప్రతి చోటికి వెళ్ళడం, సమస్యను తెలుసుకోవడం, అధికారుల దృష్టికి తీసుకురావడం, వారి మీద ఒత్తిడి పెంచడం, తద్వారా దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం. ఇక్కడ మల్లంపేటలో కూడా ఇప్పుడు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ చేస్తామని చెప్పి ఏదైతే ఇండ్లు పోగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వాటి మీద కూడా మేము కన్సెషన్ ఇస్తలేరని కూడా అడుగుతాం. భూమికి భూమి ఇవ్వాలని ప్రజలు అడుగుతున్నారు, దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. అనేక సమస్యలు ఉన్నాయి. మా ఆడబిడ్డల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తామంటున్నారు ముఖ్యమంత్రి గారు. కానీ ఆ మహిళలు గ్రూపుల వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి కనీసం మహిళా భవనం లేనటువంటి పరిస్థితి. ఇక్కడ అలొకేషన్ అయ్యి ఏడు సంవత్సరాలు అయిపోయింది ల్యాండ్, డబ్బులు నలభై లక్షలు శాంక్షన్ అయ్యి సంవత్సరాలు అయిపోతుంది, కానీ ఇంతవరకు బిల్డింగ్ మాత్రం కట్టట్లేదు. సో ఈ నిర్లిప్తతను, ఈ నిరాసక్తతను, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ జడత్వాన్ని వదిలించడానికే జాగృతి జనం బాట పట్టింది. మరి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళే మాకు సమస్యలు చెప్తా ఉన్నారు. ఆ సమస్యలు పరిష్కరించడం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తాం.